Hi everyone, welcome back to our YouTube channel. ఏదో చేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, కుడుములు చేస్తున్నాను. సో బెల్లం కుడుములు ఎలా చేయాలో కూడా చూద్దురు. సో నేను ఎందుకు చేస్తున్నానో కూడా మీకు తెలుసుద్ది. సో ఫస్ట్ అయితే ఒక కప్పు నేను బెల్లం అయితే తీసుకున్నానండి. ఇలా మొత్తం బెల్లం కరిగేదాకా ఉంచాను. ఆ తర్వాతకి బియ్యం పిండి అండి, 1 కప్ తీసుకున్నాను. సో కొంచెం మీకు కన్సిస్టెన్సీ లూజ్ అనిపిస్తే బియ్యం పిండి మధ్య మధ్యలో యాడ్ చేసుకోండి. కొంచెం ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయేదాకా మనం మిక్స్ చేస్తూ ఉండాలి. సో మధ్యలో కొంచెం యాలకులు తీసుకోండి. ఆ తర్వాతకి ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతూ ఉంది. సో వీటిని చూడండి, ముందు మన చేతికి నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా మనకి ఇష్టమైన షేప్స్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. వాటిని కుడుముల షేప్లో చేసేసి ఇలా పెట్టుకున్నాను ఆవిరికి. చూసారు కదా, ఈ విధంగా ఒక్కొక్క షేప్ చేశాను నేనైతే. జెస్సీ కూర్చుంది కదా, అందుకే కుడుములు చేశాను నేను. సో ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టేసి నేనైతే ఆవిరి మీద ఉంచాను ఒక 15 మినిట్స్. రెడీ అయిపోయాయండి కుడుములు, చాలా బాగున్నాయి బెల్లం కుడుములు. సో మా జెస్సీ అయితే కూర్చుంది 7th మంత్లోనే. యాక్చువల్లీ 6th month నుంచి ట్రై చేస్తుంది, 7th మంత్లో కంప్లీట్గా కూర్చుంది. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel అండి. Thanks for watching our video.